Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇక్కడికి ఆవులు, ఎద్దులు, ఎనుములు అన్నీ వస్తుంటాయి. ఇక్కడికి మనకి స్టార్టింగ్ సంతలకి ఎంట్రన్స్లోనే ఆవులు అయితే ఉంటాయి. మరి వాటి ధరలు, వాటి పాల వివరాలు ఏంటో తెలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినావు దాన్ని?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిదా? ఎన్ని ఇచ్చా పాలు?
ఐదు ఆరు.
ఐదు ఆరు. ఎన్ని రోజులైంది దూడని?
వారమైంది.
వారం. యా ఊరు మంది?
అప్రాచురు అప్రాచురు బత్తలపల్లి దగ్గర.
బత్తలపల్లి దగ్గర అప్తరా చెరువు. పాలు గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎంతకన్నా అడుగుతున్నారు దీన్ని? ఎంత కడుతున్నారు? నలభై ఆరు నలభై ఏడుకు. మరి ఎంతకెత్తుతా పెద్దయా?
యాభైకి పైన చెప్పిన.
యాభై పైన. కుర్రదూడ ఎన్నో ఈత ఉంటుంది ఆవు ఇది?
మూడే ఈత.
మూడో ఈత. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మూడో ఈత ఎలా ఆవు. నీ నెంబర్ రేపు పెద్దయా?
తొంభై ఏడు సున్నా ఐదు ముప్పై ఎనిమిది తొంభై తొంభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు ముప్పై ఎనిమిది తొంభై తొంభై రెండు.
పోతిరెడ్డి పోతిరెడ్డి.
పోతిరెడ్డి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే పెద్ద ఆయనకు ఫోన్ చేయొచ్చు.
ఇంటికాడ ఉంటాయి ఆవులు కానీ.
ఇంకా ఉన్నాయి ఇంటి దగ్గర వ్యాపారం
షెడ్డు షెడ్డు ఉంది.
షెడ్ ఇంకా ఉన్నాయి. ఇట్లా ఎవరన్నా కావాల్సింటే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్.
దండిగా ఉన్నాయి.
ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయంట ఇట్లాంటివి. ఏం చెప్పినావు నావు ఇది? కొన్నావా? ఎంత కొన్నావు? ఇరవై ఐదున్నర. ఎన్ని ఇచ్చా అంట పాలు? ప్రొద్దునీడు మూడు, సాయంత్రం రెండు, మూడు రెండు, డైలీ ఐదు లీటర్లు. ఎంత? ఇరవై ఐదున్నర. ఏం చెప్పినారు బేరం? ముప్పై. నువ్వు ఇరవై ఐదు కొన్నావు, ఇరవై ఐదున్నర. ఎట్లా పర్వాలేదంటారు రేటు ఎక్కువనా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇరవై ఐదు వేల ఐదు వందలకి అయితే కొన్నాడంట. మరి వీటికి అంత రేటు పెట్టచ్చు లేదో తెలిసి కామెంట్ చేయండి. ఏం చెప్పినావు అన్నది?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు మూడు. ఏమో ఇది జెర్సీదా ఎట్లుంది? గి గిర్రావు గిర్రావు క్రాసా? ఎంత కడతావన్నా? ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఇరవై ఆరుకు. పూటకు మూడు ఇస్తుందండి ఫ్రెండ్స్ ఇది.
గంటలన్నీ వచ్చినాయని పిసుకుతుంది.
ఏం చెప్పినావు తాత? ఏం చెప్పినావు ఇది? ఇరవై ఎనిమిది. ఎన్ని రోజులు దూడ?
వారం వారము
నెల? వారమా? ఎన్ని ఇచ్చావు పాలు? పూటకైదు.
ఏం నిన్ను ఎక్కడ పెడతావు? సెంటర్లోకి పెడతాము, ఏడ పెడతావు? దొంగ అయితే కదా. దొంగవని కాదు, లైన్లో పంపిస్తాను నిన్ను.
ఆరు
ఎంత అడుగుతున్నాను ఆయన?
ఇరవై ఐదు ఇరవై ఆరుగా. ఎంతకైతే ఇచ్చావా?
ఆరుకైతే ఇస్తాము.
ఇరవై ఆరుకా? ఏం చెప్పినావు తాత?
నలభై
ఇర ఎంత? నలభయా?
ఒకటి.
నలభై ఒకటి. ఎన్ని ఇచ్చావు పాలు? పూటకు నాలుగు. దూడ నెల అయిందా?
అయ్యో
వారమా? ఇడితే పాలు పాలు ఇడితే పాపం తాగని.
తాత
ఏమన్నా అడుగుతారా బేరం?
వస్తున్నారు.
ఎంత కడతారా?
అంతా చిలికొచ్చాడా నువ్వు? చిలికొచ్చాడవా?
సెల్లుకు పోతావులే, సెల్లులకు వచ్చావులే నువ్వు.
ఇరవై ఎనిమిది కడుతున్నారప్పా.
ఇరవై ఎనిమిది కడతారు.
నువ్వు మామూలుగా మన ఎద్దరు కూడా ఎద్దరు తీసి ఎద్దరు తీసినావు ఎద్దల్లో చూసినావాడా?
ఎద్దలకు వచ్చింట్లే.
అడుగుతున్నారు, ఇరవై ఎనిమిది కడుతున్నారు. ఎత్తు ఎత్తు ఇరవై ఎనిమిది కడుతున్నారు.
ఇరవై ఇరవైకా?
ఇరవై ఎనిమిదికి ముప్పై ఆరు అయితే ముప్పై ఆరుకు ఎత్తు మొత్తం చెల్లి పెట్టు.
ఎంతకే తెచ్చావు? ఎంతకే తెచ్చావు? ముప్పై ఆరుకా? సెల్లుకు ఏం పేరు నీ పేరు?
రామ టీ రాముడు
టీ రాముడు. వచ్చావు బ్రహ్మాండంగా వచ్చావులే.
ఓ ఆయన ఎక్క వెళ్ళిపో.
యా ఊరు మంది?
మరి గంగినేపల్లి పో, గంగినేపల్లి గంగినేపల్లి పో, వెళ్ళిపో.
గంగనేపల్లి. మీసాల పులి. తిప్పాలంగా గట్టిగా.
నలభై తొమ్మిది చెప్పిన, ముప్పై తొమ్మిది చెప్పిన.
ఇద్దాం, ఏం బ్రహ్మాండంగా వచ్చినావు. ఏం చెప్పినావునా?
ముప్పై రెండు.
ముప్పై రెండు. మీ తమ్ముడు రాలే?
నా తమ్ముడు లేడు.
మన వారం వచ్చినాడే. ఏం ఇస్తుంది పాలు?
మూడున్నర.
మూడున్నర మూడా?
హాయ్ తమ్ముడు, బాగున్నావు కదా?
నీకు బాగా లైకులు వస్తున్నాయా?
వస్తున్నాయి బానే.
నీకు లైకులు వస్తే చాలా ఎవరు వద్దంటారు.
నాకు లైకులు రాలా, నీకు బేరం రాలా.
నాకు బేరం రాకుండా చింతలే, నీకు లైకులు బాగున్నాయి. ఎందుకంటే వారం వారం కష్టపడి పని చేస్తావు కదా, దానికోసము నీకు బాగా లైకులు రావాలి, రైతుల్లో ఫేమస్ అనిపించుకోవాలి.
ఎంత కడతారు దీన్ని? దీని
తర్వాత ఆ?
ఎంత కడతారు దీన్ని? ఎంత కడతారు దీన్ని?
ఇరవై నాలుగు కడుతున్నారు,
ఇరవై నాలుగుకు. మరి ఎంతకైతే ఇచ్చావు?
ఇరవై ఆరు అయితే ఇస్తాం అనుకున్నాను.
ఇరవై ఆరుకే. ఏమైనా సూట్ అయిందన్నా?
టూలు అయిందిలే, ఇంకా నెల అయింది దీని అంతే.
అయిందా? అంతే నెలన్నరేనా? ఇంకా నేతపాడే. ఏం చెప్పినా పెద్ద?
ముప్పై ఐదు చెప్తా స్వామి.
ముప్పై ఐదు. ఎన్ని ఇస్తుంది పాలు?
ఐదున్నర ఐదున్నర వస్తుంది స్వామి.
డైలీ పది.
పది పదిన్నర
డైలీ పది పదిన్నర ఇస్తుంది. పది లేదా పదిన్నరలే. ఎంత కడతారా బేరం?
అడుగుతున్నారు ఇరవై ఆరుకు ఇరవై ఎనిమిదికి.
ఇరవై ఆరు ఇరవై ఎనిమిది. ఎంతకైతే ఇవ్వాలని?
ముప్పైకి అయితే ఇద్దాము అనుకున్నాం.
ముప్పైకి. ఎవరు మంది? పుట్టపర్తి దగ్గర పల్లె. ఏం చెప్పినావునా? ఆవు
తొంభై ఎనిమిది చెప్పిన. తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిదా? ఏమి
పన్నెండు పన్నెండు పాలు,
డైలీ ఎన్ని?
పూటకు పన్నెండు.
పూటకు పన్నెండా? పన్నెండు అయినా ఇస్తుంది, ఇరవై పదహైదు అయినా ఇస్తుందిలే. ఉండాలా ఎంత మటుకు లేకుంటే అట్లా. ఏం చెప్పినావు నా అది? ఏం చెప్పినారు అదా? ముప్పై నాలుగా. ఎన్ని ఇస్తుంది పాలు? నలభై ఐదు. ఏమైనా అడుగుతారా? ఏమైనా అడుగుతారా? ఇరవై ఐదు ఇరవై ఆరు. ఎంతకైతే తీయాలని వాళ్ళు? ఎంతకైతే తీయాలని? ఇరవై ఎనిమిది అయితే తీయాలని. ఇదేం చెప్పినావు? ఇది ఇరవై ఆరు. పాలు మూడు నాలుగు. ఇది ఎంత మాట కడుతున్నారు? ఏం అడుగుతున్నారు దీన్ని రేటు? ఇరవై కడుతున్నారు, ఇరవై నాలుగు అయితే ఇస్తామని. పాల గ్యారంటీనా? ఏం చెప్పినావు? నలభై తొమ్మిది. ఎన్ని ఇస్తుంది పాలు? ప్రొద్దున్నీడు ఆరు, సాయంత్రం ఐదున్నర. ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
రెండో ఈత. ఎన్నాళ్ళు అవుతుంది దీని?
నెల నెల లోపల అవుతాను.
నెల లోపల. ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడుగుతున్నారు నా ముప్పై ఐదు అట్లా అడుగుతాను.
ఎంత కడుతున్నారా? ముప్పై ఐదుకు. మరి ఎంతకే తీయాలని?
ఏ నలభై అయితే ఇస్తాను.
నలభైకి తీయాలని.
కొన్నావా? కొన్నావా? ఎంత కొన్నావు? ఇరవై ఎనిమిదికా? ఇరవై ఎనిమిదికి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. అది ఏం చెప్పినా ఉన్నాయి ఆవులు? రెండు
రెండు డెబ్బై చెప్పినానా?
రెండు డెబ్బై. ఎన్ని నెలలు అయింది సూడి?
ఇది ఏడు నెలలు అయిందినా, ఇది మూడు నెలలు అయింది.
ఇది ఏ నెలలు సూడా? అది మూడు నెలల పాలు ఇచ్చింది. అది ఇది
పాలు ఇస్తాను. ఇది లేదా ఇచ్చి పెట్టి
ఎత్తేసింది. అది ఎన్ని ఇచ్చా పాలు?
నాలుగైదు ఇస్తుందినా.
నాలుగైదు ఇచ్చింది. మూడు నెలలు సూడి. ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఏం చెప్పినావు అన్నది? ముప్పై మూడు. పాలు ఎన్ని ఇచ్చది? పూటకు నాలుగు. దూడ దీనిదేనా? గిర్రా ఫ్రెండ్స్ ఇది.
అన్ని ఆరు ఇన్నాయి.
ఏం చెప్పినావునా? అరవై. పాలు ఎన్ని ఇస్తుంది?
ఆరు ఐదు నాలుగు.
ఐదు నాలుగు. గిర్రావా అది? ఎవరు ఎవరు మంది? పామరాయ్. రైతా వ్యాపారం? రైతా వ్యాపారం? రైతా. మరే ఉండించుకూడదా? బాగుంది ఆవు.
ఉన్నాయి ఇంకా ఇంటికాడ ఆవులు.
ఇంకా ఉన్నాయి ఆవులు. ఎంత కడతారు? ఎంత కడతారు?
అడిగే రేటు మనం ఇస్తామా?
అంతేలే, యాభై కడుతున్నారా సార్? నీకే నెంబర్ చెప్పండి, ఇది ఫోన్ చేస్తారు ఎవరన్నా. ఏ ఏం దూడ అది? కుర్రదూడ, గిర్రెద్దు. నెంబర్ చెప్పండి ఇది. Six three triple zero five nine two three two. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, గిర్రావు రైతు దగ్గర నమ్మకం ఉంటుంది కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. పాలు గ్యారంటీ కదనా? ఇదే కాదు ఇంకా కొన్ని కానీ ఉన్నాయంట నా దగ్గర. ఎంత వారం అయిందా దూడ?
సంక్రాంతి రోజు.
సంక్రాంతి రోజు.